అందరికీ నమస్కారం అండి. Welcome to village boy farm. So friends, ఈరోజు డేట్ అనేది చూసుకుంటే కనుక 21వ తారీఖు 2వ నెల 2026 సంవత్సరం, వారం వచ్చేసరికి ఇవాళ శనివారం అండి. ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే మన కోళ్ళని ఏ దిక్కున వదులుకుంటే మనకి విజయం వచ్చిందో చెబుతాను. అలాగే నక్షత్రం పరంగా ఏ రంగు కోడి ఏ రంగు కోడి మీద గెలుస్తుందో చెబుతాను. జాముల ప్రకారంగా కూడా ఏ రంగు కోడి ఏ రంగు కోడి మీద గెలుస్తుందో ప్రతిదీ ఈ వీడియోలో నేను ఫుల్ క్లియర్గా అయితే చెప్పబోతున్నాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూసి మీకు ఏం అర్థమైంది అర్థం కాలేదో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ సంబంధించిన WhatsApp group, Telegram group ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి జాయిన్ అవ్వండి. అలాగే వేరే సోషల్ మీడియా లింకులు కూడా ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి వాటిని కూడా అయితే ఫాలో అయితే అవ్వండి. అలాగే కొంచెం లైట్గా బ్యాక్గ్రౌండ్లో నాయిస్ డిస్టర్బెన్స్ రావచ్చు, సో అదైతే పట్టించుకోమాకండి. సో ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే కనుక ముందుగా మనం నక్షత్రం పరంగా చూసుకుంటే ఈరోజు రేవతి నక్షత్రం రాత్రి 8:14 వరకు అయితే పనిచేస్తూ ఉంటుంది. దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనకి నెమల అనేది కోడి డాగ మీద విజయం సాధిస్తుంది. పసింగల కాక అనేది డాగ పింగళాల మీద విజయం సాధిస్తుంది. కోడి అనేది పింగళ డాగ మీద విజయం సాధిస్తుంది. పింగళం అనే గౌడు వచ్చేసరికి కోడి మీద విజయం సాధిస్తుంది. కాక అనేది డాగ పింగళ పసింగల కాకి మీద విజయం సాధిస్తుంది. సో ఇవండి మనకైతే రేవతిలో గెలిచే ఓడేవి గుర్తుపెట్టుకోండి. ఈ నక్షత్రం అయితే మనకి రాత్రిపూట 8:14 వరకు అయితే పనిచేస్తూ ఉండిద్ది మనకి రేవతి నక్షత్రం అనేది. ఆ తర్వాత నుంచి మనకి రెండో నక్షత్రం అనేది నడుస్తుంది, అశ్విని. దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనకి కాక అనేది కోడి మీద విజయం సాధిస్తుంది. నెమల అనేది కోడి డేగ పింగళ మీద విజయం సాధిస్తుంది. పిచ్చుక అనే కోడి వచ్చేసరికి పింగళ మీద విజయం సాధిస్తుంది. సో ఇవన్నీ మనకైతే అశ్వినిలో గెలిచే ఓడేవి. సో ఎవరైతే నక్షత్రం పరంగా దెబ్బలాట అనేది వేసుకుంటారో ఫస్ట్ మీరు టైమింగ్ చూసుకోండి. ఆ టైమింగ్లో ఏ నక్షత్రం నడుస్తుంది, ఆ నక్షత్రంలో ఏ రంగు ఏ రంగు మీద గెలుస్తుందో మీరు చూసుకొని దెబ్బలాట అనేది వేసుకోండి. నక్షత్రం పరంగా వేసుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు. సో అదండి, కొంచెం లైట్గా బ్యాక్గ్రౌండ్లో నాయిస్ డిస్టర్బెన్స్ రావచ్చు. అలాగే నా గొంతు కూడా కొంచెం సరిగ్గా లేదు. ఈ ఒక్క వీడియోకి అడ్జస్ట్ అవ్వండి. నెక్స్ట్ వీడియో నుంచి ఎక్సలెంట్ అయితే ఉండేది యథావిధిగా మన వీడియోస్ అనేవి. అలాగే మన దగ్గర వచ్చేసరికి ఏంటంటే డీవార్మింగ్ ట్యాబ్లెట్స్ ఒక్క ట్యాబ్లెట్లు అయితే అందుబాటులో అయితే ఉంటాయండి. మన దగ్గర ట్రాన్స్పోర్ట్ అనేది ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ సపరేట్ అండి. అలాగే మన దగ్గర 100 ట్యాబ్లెట్లు వచ్చేసరికి 500 పడుతుంది. 50 ట్యాబ్లెట్లు వచ్చేసరికి 300 పడుతున్నాయి. సో ఎవరికైనా కావాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్ నాదే, మీరు నాకు డైరెక్ట్గా కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. ట్రాన్స్పోర్ట్ మాత్రం ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఉందండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే కొనుక్కుంటారో వాళ్ళే పెట్టుకోవాలి ఈ ట్యాబ్లెట్ సంబంధించి. మన దగ్గర వచ్చేసరికి ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ కిట్ కూడా అయితే అవైలబుల్గా అయితే ఉంటుందండి. ఒక కిట్ వచ్చేసరికి 500 పడుతుంది. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేవి మీ ఏరియాని బట్టి డిపెండ్ అయి ఉండేది. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ సపరేట్ అండి. ఈ కిట్ అనేది ఏంటంటే తెలియని వాళ్ళకి చెబుతున్నాను, మనకి పందెంలో పుంజులు ఉంటాయి కదా, కాళ్ళు పడిపోయినాయి, రెక్క జారిపోయినాయి, నడుము జారిపోయినాయి ఉంటాయి కదా, వాటి దగ్గర నుంచి స్పెర్మ్ వీర్యం అనేది కలెక్ట్ చేసి మన పెట్టలకైతే ఎక్కిస్తాము. సో దానికోసం ఈ కిట్ అనేది వాడతామండి. ఇది అనేది ఏంటంటే మనకి గుర్తుపెట్టుకోండి, సింగిల్ కిట్ వచ్చేసరికి 500 పడుతుంది. మీరు ఎన్ని కిట్లు పెట్టుకున్నా ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేది అదే ఉండిద్ది, ఒకదానికైనా అదే, 10 పెట్టుకున్నా అదే. సో కావాల్సిన వాళ్ళు నాకు నెంబర్ కాల్ చేయండి. ఇంకా మనం జాముల ప్రకారంగా చూసుకుంటే కనుక ఇది వచ్చేసరికి తొలి జాము అండి. ఉదయం 6 గంటల నుంచి 8 గంటల 24 నిమిషాల వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి నెమలి పింగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక నెమలి పింగళ, తెల్ల నెమలి, తెల్ల అబ్రాసు, పాల అబ్రాసు, నెమలి పింగళ రసంగి, నెమలి పింగళ అబ్రాసు, నెమలి పూల, గౌడ్డాగ ఇవనేవి జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడికాకి, కోడి డేగ, కోడి మైల, కోడి కక్కిరాయి, నల్లబొట్ల కోడి సేతువ, కోడి పింగళ, కోడి పచ్చకాకి ఇవనేవి ఈ జాములో చూపులకి ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి. సో ఫ్రెండ్స్, మనకి ఇవ్వండి తొలి జాములో గెలిచేవి ఓడేవి. మళ్ళీ చదువుతాను గుర్తుపెట్టుకోండి, ఈ జాములో మనం ముసుక్కు వచ్చేసరికి నెమలి పింగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. మనకు వచ్చేసరికి విజయం సాధిస్తానికి అయితే ఎక్కువ ఎక్కువ పర్సంటేజ్ అయితే ఉండిద్ది. ఇంకా రెండో జాము అనేది చూసుకుంటే కనుక 8 గంటల 24 నిమిషాల నుంచి 10:48 వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి కోడి డేగ కానీ కోడి రసంగని కానీ వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి మైల, ఎర్రమైల, శుద్ధ డేగ, గేర్వా, కోడి నెమలి, తెల్ల నెమలి, ఎర్ర నెమలి, గౌడు మైల, గరుడు మైల, ఎర్ర కక్కరాయి ఇవనేవి జాన్లో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక సేతువ, గట్టికాకి, కాకి పింగళ, నల్లబొట్ల సేతువ, పసింగల కాకి, పసింగల సేతువ, తుమ్మిది వన్న కాకి, నల్లకట్ట అబ్రాసు ఇవనేవి జాన్లో చూపులు ఓడిపోతాయి అండి మనకు వచ్చేసరికి. సో ఫ్రెండ్స్, ఇవ్వండి మనకు వచ్చేసరికి రెండో జాములో చూపులు గెలిచేవి ఓడేవి. మళ్ళీ చూద్దాం గుర్తుపెట్టుకోండి, ఈ జాములో మనం ముసుక్కి కోడి డేగ కానీ కోడి రసం కానీ వాడుకుంటే విజయం సాధిస్తానికి ఎక్కువ అయితే ఉండిద్ది. ఇంకా మూడో జాము 10:48 నుంచి 1:12 వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుక్కి కాకి నెమలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కాకి నెమలి, పచ్చకాకి, గట్టికాకి, నెమలి రసంగి, నెమలి మైల, నెమలి అబ్రాసు, నల్లబొట్ల సేతువ, నెమలి సేతువ, నెమలి డేగ, కాకి డేగ, నెమలి పింగళ ఇవనేవి చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కాకి, కోడి పింగళ, కోడి నెమలి, కోడి బోల, కోడి కక్కరాయి, కోడి రసంగి, కోడి అబ్రాసు, కోడి మైల, ఎర్రబొట్ల సేతువ, కోడి సేతువ ఇవనేవి ఈ జాములో చూపులు ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి. సో ఫ్రెండ్స్, ఇవ్వండి మనకు వచ్చేసరికి మూడో జాములో చూపులు గెలిచేవి ఓడేవి. మళ్ళీ చూద్దాన్ని గుర్తుపెట్టుకోండి, ఈ జాములో మన ముసుక్కి కాకి నెమలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. మనకు వచ్చేసరికి విజయం సాధిస్తానికి కూడా ఎక్కువ శాతం అయితే ఉండిద్ది. ఇంకా నాలుగో జాము 1:12 నుంచి 3:36 వరకు. దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి కోడి పింగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి పింగళ, కోడి కాకి, కోడి పొల, కోడి సీతువ, కోడి మైల, తెల్ల కోడి కక్కరాయి, కోడి పచ్చకాకి, కోడి రసంగి, కోడి సవల ఇవనేవి జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కాకిడాగ, కాకినెమలి, నెమలి డాగ, నెమలి రసంగి, నెమలి అబ్రాసు, నెమలి సేతువ, నెమలి కక్కరాయి, నెమలి మైల, తొమ్మిది వన్నె కాకి, పచ్చకాకి చూపులకు వచ్చేసరికి ఓడిపోయేవి. సో ఫ్రెండ్స్, మనకి ఇవ్వండి నాలుగో జాములో చూపులు గెలిచేవి ఓడేవి. మళ్ళీ చూద్దాం గుర్తుపెట్టుకోండి. ఈ నాలుగో జాములో మనం వచ్చేసరికి ముసుక్కి కోడి పింగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్దండి. మనకు వచ్చేసరికి విజయం సాధిస్తానికి అయితే ఎక్కువ శాతం అయితే ఉండిద్ది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఐదో జాము. ఇది 3:36 నుంచి సాయంకాలం 3:36 నుంచి 6 వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుక్కి పచ్చకాకి డాగని కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక గట్టికాకి డాగ, పచ్చకాకి, గట్టికాకి, శుద్ధ డాగ, సేతువ, నల్లబొట్ల సేతువ, కాకి పింగళ ఇవనేవి జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక తెల్ల నెమలి, కోడి మైల, శుద్ధ నెమలి, కోడి నెమలి, కోడి రసంగి, తెల్ల కక్కెరాయి, నెమలి కక్కెరాయి, కోడి డాగ, రసంగి డాగ, ఎర్రమైల ఇవనేవి ఈ జాములో చూపులకు ఓడిపోతాయి మనకు వచ్చేసరికి. సో ఫ్రెండ్స్, ఇవ్వండి మనకు వచ్చేసరికి ఐదో జాములో చూపులు గెలిచేవి ఓడేవి ఇవి మనకు వచ్చేసరికి. మళ్ళీ చూద్దాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ జాములో మనం వచ్చేసరికి ముసుక్కి పచ్చకాకి డాగని కనుక వాడుకుంటే మనకేంటంటే విజయం సాధిస్తానికి ఎక్కువ శాతం అయితే ఉండిద్ది. ఇక ఇది వచ్చేసరికి ఆరో జాము సాయంకాలం 6 కాడి నుంచి రాత్రి 8 గంటల 24 నిమిషాల వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుక్కి నెమలి పింగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక గౌడ్ నెమలి, పిచ్చుకు బోర నెమలి, శుద్ధ నెమలి, ఎర్ర నెమలి, ఎర్రపూల, డేగ పింగళ, ఎర్రబుట్ల సేతువ, నెమలి డేగ ఇవన్నీ జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడికాకి, కోడి మైల, కోడి నల్లకట్టు రసంగి, బూడిద రంగు మైల, గట్టికాకి, కోడి నల్ల మైల, కోడి రసంగి ఇవన్నీ జాములో చూపులకి ఓడిపోతాయండి. సో ఫ్రెండ్స్, మనకి ఇవన్నీ చూపులు గెలిచేవి ఓడేవి. మళ్ళీ చూద్దాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ జాములో మనకి ఈ ఆరో జాములో మనకి ఏంటంటే ముసుక్కి నెమలి పింగళ కనుక వాడుకుంటే మనకేంటంటే విజయం అనేది సాధిస్తానికి ఎక్కువ శాతం అయితే ఉండిద్ది మనకు వచ్చేసరికి. ఇదండి మనకు వచ్చేసరికి ఆరో జాము. ఇంకా ఇది వచ్చేసరికి ఏడో జాము అండి. ఇది వచ్చేసరికి 8 గంటల 24 నిమిషాల నుంచి 10:48 వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుక్కి నల్లబొట్ల సేతువ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక శుద్ధ డాగ, పన్ను డాగ, ఎర్రబొట్ల సేతువ, కాకి డాగ, అలాగే పచ్చకాకి ఇవనేవి జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక నెమలి, కాకి నెమలి, కోడి కాకి నెమలి, అలాగే నెమలి పెంగళ ఇవనేవి జాములో చూపులు ఓడిపోతాయి. మళ్ళీ చూద్దాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ జాములో మనం ముసుక్కి నల్లబొట్ల సేతువ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది అంటే మనకి విజయం సాధిస్తానికి. ఇంకా ఎనిమిదో జాము ఇదే మనకి జాముల ప్రకారంగా కూడా ఆఖరి జాము. దీంట్లో మనం ముసుక్కి కాగిపోల కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కాకి పింగళ, నల్లకక్కరాయి, కాకిడాగ, శుద్ధడాగ ఇవనేవి జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక పసింగల సేతువ, కోడి నెమలి, గరుడు మైల, ఎర్ర బ్రాసు ఇవనేవి ఈ జాములో చూపులు ఓడిపోతాయి. సో ఫ్రెండ్స్, మనకి ఇవ్వండి చూపులు గెలిచేవి ఓడేవి. మళ్ళీ చూద్దాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ జాములో మనం ముసుక్కి కాగిపోల కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది మనకు వచ్చేసరికి. ఇంకా నెక్స్ట్ మనం వచ్చేసరికి దిక్కు అనేది చూసుకుంటే కనుక మన కోళ్ళని ఉత్తరం దిశగా మన కోళ్ళను వదులుకుంటే మనకు విజయం అనేది సాధిస్తానికి ఉండిద్ది. ఉత్తరం నుంచి దక్షిణం వైపు వదులుకోవాలి. మీరు దక్షిణం నుంచి వదులుకుంటే మన కోళ్ళకు ఓటం అనేది వచ్చిద్ది. సో ఫ్రెండ్స్, ఇదండి మనకు వచ్చేసరికి ఈరోజు మొత్తం నేను మీకు దిక్కు అనేది చెప్పాను, నక్షత్రం పరంగా గెలిచే చెప్పాను, జాముల ప్రకారంగా కూడా గెలిచే చెప్పాను. సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసారని చెప్పి అనుకుంటున్నాను. చివరి వరకు చూసిన వాళ్ళు మన ఛానల్ అయితే మర్చిపోకుండా మన కోళ్ళ మిత్రులందరికీ షేర్ చేయండి. అలాగే ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి మన ఛానల్ని. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏంటంటే ఇలా కలర్ అప్డేట్స్ మనం డైలీ పెడతా ఉంటాం, మీకు నోటిఫికేషన్ రూపాన మీ ఫోన్లోకి అయితే వస్తుంది.